మెగాస్టార్ చిరంజీవి అభినేత్రి సౌందర్య మెలోడి బ్రహ్మ మణిశర్మ కాంబినేషన్లో చూడాలని ముందు వంటి సంచలన చిత్రం తర్వాత వచ్చిన సినిమా అన్నయ్య అలాగే హిట్లర్ వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో మెగాస్టార్ చేసిన సినిమా ఇదే కావడం విశేషం మాస్ మహారాజా రవితేజ వెంకట్ చాందిని కోట శ్రీనివాసరావు ఇతర ముఖ్య పాత్రల్లో అలరించిన అన్నయ్య రెండు వేల సంవత్సరం సంక్రాంతి కానుకగా జనవరి ఏడున విడుదలై మంచి విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అరవై మూడు కేంద్రాలలో అన్నయ్య శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ జెమినీ పిక్చర్ ప్యాలెస్ నిజామాబాద్ అశోక కరీంనగర్ శివాస్ సెవెంటీ ఎంఎం ఏసీ మిరియాలగూడ నటరాజ్ సెవెంటీ ఎంఎం ఏసీ గద్వాల సాయిబాబా అనంతపూర్ గౌరీ ఏసీ కర్నూల్ వెంకటేష్ ఏసీ కడప విశ్వం ఏసీ నంద్యాల ప్రతాప్ ఏసీ హిందూపూర్ లక్ష్మి తాడిపత్రి లక్ష్మీనారాయణ కదిరి పరమేశ్వర డోన్ శ్రీనివాస ఆదోని శ్రీనివాస ఏసీ కొయ్యలగుంటల ఎస్ఎల్వి ప్రొద్దుటూరు బాలాజీ పులివెందుల రాఘవేంద్ర తిరుపతి శ్రీ జయశ్యామ్ ఏసీ డిటిఎస్ చిత్తూరు శ్రీనివాస ఏసీ డిటిఎస్ మదనపల్లి తారకరామ ఏసీ పీలేరు ఎస్బీ డీలక్స్ శ్రీ కాళహాస్తి శ్రీనివాస ఏసీ పలమలేరు పద్మశ్రీ ఏసీ ఉదయం ఆటలు మాత్రమే నెల్లూరు అర్చనా ఎంఎం ఏసీ దర్శి వెంకటేశ్వర గుంటూరు నాజ్ సూపర్ డీలక్స్ తెనాలి సంగమేశ్వర థియేటర్ ఒంగోలు శ్రీదేవి డిటిఎస్ నర్సారావుపేట ఈశ్వర మహల్ చిలకలూరుపేట భాస్కర్ డీలక్స్ చీరాల సాయి ప్యాలెస్ మంగళగిరి విజయ డీలక్స్ పిడుగురాళ్ళ మహల్ సత్తెనపల్లి శ్రీ లక్ష్మీ టాకీస్ మాచర్ల శ్రీ వెంకటేశ్వర థియేటర్ విజయవాడ రాజ్ ఎంఎం డిటిఎస్ మచిలీపట్నం వెంకటేశ్వర గుడివాడ గోపాలకృష్ణ జగ్గయ్యపేట అప్సర ఉయ్యూరు తాండవలక్ష్మి లక్ష్మి ఏలూరు సాయి బాలాజీ ఏసీ డిటిఎస్ భీమవరం నటరాజ్ డిటిఎస్ తణుకు లక్ష్మీ థియేటర్ డిటిఎస్ తాడేపల్లి గూడెం రంగమహల్ ఏసీ పాలకొల్లు మారుతి థియేటర్ జంగారెడ్డి గూడెం సౌభాగ్య థియేటర్ రాజమండ్రి అశోక ఏసీ కాకినాడ సత్యగౌరి డిటిఎస్ అమలాపురం శ్రీలక్ష్మి మండపేట విజయమహల్ డిటిఎస్ పిఠాపురం సౌగంధ్ థియేటర్ తాటిపాక అన్నపూర్ణ థియేటర్ తుని వీర్రాజు టాకీస్ ఏలేశ్వరం శ్రీనివాస థియేటర్ విశాఖపట్నం సంగం ఏసీ డిటిఎస్ అనకాపల్లి సత్యనారాయణ విజయనగరం బాలాజీ థియేటర్ శ్రీకాకుళం కిన్నెర డీలక్స్ డిటిఎస్ పార్వతీపురం నవరత్న టాకీస్ సాలూరు శ్రీ సూర్యమహల్ ఆముదాల వలస శ్రీకృష్ణ థియేటర్ పలాస శ్రీ వెంకటేశ్వర డియర్యుఎస్ ఈ సినిమాని మీరు అప్పట్లో ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి